ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతును. హెబ్రీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 14వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ నూతన మాసములో అడిగిడిన మనందరినీ కూడా ప్రభు నూతన కృపచేత, నూతనమైన ఆరోగ్యము చేత, నూతనమైన బలము చేత మిమ్మల్ని నడిపించాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. ఈ నూతన మాసమంతా కూడా దేవుడు మీకు తోడు ఉండి ముందుకు నడిపించునుగాక. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును రోజు మనము పరిశీలన చేసినట్లయితే చక్కటి వాగ్దానపూర్వకముగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీతోనే సెలవిస్తా ఉన్నాడు. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదించి విస్తరింపజేస్తానని. అవును ప్రియులారా, దేవుడు నిశ్చయముగా నిన్ను ఆశీర్వదింపజేస్తానని, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేస్తానని ఇప్పటి వరకు నీ జీవితంలో ఈ వాక్యము వినిచిన్న నీవు ఆశీర్వాదాన్ని చూడలేకపోయావేమో. ఆశీర్వాదము అంటే ఏమిటంటే, ఏదో తాత్కాలికంగా నువ్వెప్పుడో పొందుకొని కొద్ది రోజులు అంటే కొద్ది కాలము ఉండేది కాదు. కానీ దేవుడిచ్చే ఆశీర్వాదము నిత్య జీవమునకు మనల్ని తోడుకొని వెళుతుంది. యెహోవా ఆశీర్వదించిన ఎడల అది ఎప్పటికీ ఎన్నటికీ ఆశీర్వదింపబడి ఉంటుంది అని ప్రభు మాట్లాడుతూ ఉంటాడు. నిజమే ప్రియులారా, ఈ లోకములో ఉండే ఏ ఆశీర్వాదమైనా, ఈ లోకపరముగా మనము పొందుకునేది ఏదైనా కూడా దేవుని దగ్గర నుంచి రాకుండా మనము పొందుకుంది ఏదైనా కూడా తాత్కాలికముగా ఉంటుంది. శాశ్వత కాలము అది నిలబడదు. దాన్ని కాపాడుకోవడానికి చాలా ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. కానీ దేవుడు ఆశీర్వదిస్తే, దేవుడు మనల్ని దీవిస్తూ వెళితే చాలు, ఇంకా అభివృద్ధి పరచబడుతూ ఉంటాము, ఇంకా దీవింపబడుతూ ఉంటాము, విస్తరింపబడుతూ ఉంటాము, సరిహద్దులు విశాలపరచబడుతూ ఉంటాయి. ప్రభు అభివృద్ధిని కలుగజేస్తూ ఉంటాడు. మనకిచ్చిన ఆశీర్వాదములో మనము మన అభివృద్ధిని చూడగలుగుతాం. ఈరోజు చాలామంది ఆశీర్వదింపబడ్డారు అని అనుకుంటారు. అవును ప్రియులారా, నేను ఆశీర్వదించబడ్డాను అని అనుకుంటారు. కానీ ఆశీర్వాదములో క్షేమము కనిపించటలేదు, ఆశీర్వాదములో అభివృద్ధి కనిపించటలేదు. ప్రభు క్షేమాన్ని, క్షేమకరమైన ఆశీర్వాదాన్ని మనకిస్తాడు. అభివృద్ధిని కలుగజేసే ఆశీర్వాదాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. ఒక్కసారి నిన్ను ఆశీర్వదించి అదే స్థానములో ప్రభు ఉంచాడు. నిన్ను క్రమక్రమముగా దేవుడు హెచ్చించే దేవుడు. ప్రియులారా, ప్రభు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. ధైర్యము తెచ్చుకొని నిలబడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మీరు చదువుకుంటూ ఈ వాక్యము వింటున్నారో నాకు తెలియదు. ఉద్యోగము చేస్తూ ఈ వాక్యము వింటున్నారేమో, కుటుంబపరముగా ఈ మాటలు నువ్వు వింటున్నావేమో, నీ కుటుంబంలో ఆశీర్వాదము చూడలేక, నీ చేతి పనుల ఆశీర్వాదము చూడలేక, నీ ఉద్యోగములో ఆశీర్వాదము చూడలేకపోతున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, దేవాది దేవుడు ఈరోజు నీతోనే స్పష్టముగా మాట్లాడుతున్నాడు. నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నేను నిన్ను విస్తరింపజేస్తాను అని చెప్పి నిశ్చయముగా విశ్వసించండి. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు నీ సరిహద్దులు విశాలపరిచే దేవుడు. ఆయనపై ఆధారపడండి. ప్రభువుని ఆనుకొని జీవించండి. ప్రభు యందు విశ్వాసము కలిగి ఉండండి. దేవుని చిత్తానుసారముగా జీవించండి. అప్పుడు ప్రభు నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించే దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, పేతురుకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనాన్ని చూసినట్లయితే, ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరని ప్రభు మాట్లాడుతుంటాడు. ఈరోజు ఈ వాక్యము మనం వింటున్నాం. ఈరోజు ఈ మాటలు మనము వినగలుగుతున్నాం, చదవగలుగుతున్నాం అంటే ప్రభు మనల్ని ఆశీర్వాదానికి వారసులుగా ఉండుటకు పిలిచి ఉన్న దేవుడు. నిశ్చయంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్నో సంవత్సరాలు అవుతుందేమో నువ్వు రక్షింపబడి, ఎన్నో సంవత్సరాల నుంచి నీ జీవితంలో ఒక కార్యము కొరకు ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తున్నావేమో, ఎన్నో దినాల నుండి నువ్వు ప్రభు సన్నిధిలో మొరపెడుతున్నావేమో, అయినను నీ జీవితంలో ఆశీర్వాదము చూడలేకపోతున్నానని కృంగిపోతున్నావేమో. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీతోనే మాట్లాడుతున్నాడు. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తానని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, తగిన సమయంలో ప్రభు నిన్ను ఆశీర్వదించే దేవుడు, తగిన సమయంలో దేవుడు నిన్ను దీవించే దేవుడు. ఒక్క విషయంలో కాదు, ప్రియ సహోదరి సహోదరుడా, సమస్త విషయాలలో ప్రభు నిన్ను ఆశీర్వదించుటకు శక్తి కలిగిన దేవుడు. తన్ను ప్రేమించే వారి కొరకు సమస్తమును సమకూర్చి మేలు కొరకే జరిగిస్తానని దేవుడు వాగ్దానము చేశాడు. ఈరోజు ధైర్యము తెచ్చుకో, ప్రభు యందు విశ్వాసము కలిగి ఉండు. దేవుడు నీతో స్పష్టముగా మాట్లాడుతున్నాడు. కృంగిపోతున్నావేమో, విసిగిపోతున్నావేమో, ఇంకా నా జీవితం ఎందుకు, నా బ్రతుకు ఎందుకు, నా విశ్వాసం ఎందుకు అన్నట్లుగా బ్రతుకుతున్నావేమో. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ మాటలను విశ్వసించండి. మీరు విశ్వసించిన ఎడల ప్రభు ఈరోజు మీ జీవితాల్లో అద్భుతాన్ని చేయగలిగిన దేవుడు. నిశ్చయముగా బైబిల్ గ్రంథములో మనము చూసినట్లయితే అబ్రహాము జీవితంలో ఈ ఆశీర్వాదం మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆది కాండము 24వ అధ్యాయము 34, 35 వచనాలను మనము చదివినట్లయితే, అంతటా అతడు ఇట్లనెను, నేను అబ్రహాము దాసుడను, యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించెను గనక అతడు గొప్పవాడాయెను. అవును ప్రియులారా, ఎలియాజరు చెప్తున్న సంగతి అబ్రహామును గురించి ఎలియాజరిస్తున్న సాక్ష్యము ఏంటంటే, యెహోవా నా యజమానుని ఆశీర్వదించాడు కాబట్టి అతడు గొప్పవాడయ్యాడు. ఎందుకు ప్రభు అబ్రహామును ఆశీర్వదించాడు? ఎందుకు ప్రభు అబ్రహామును గొప్పవాడిగా చేశాడు అని రోజు మనం ఆలోచన చేసినట్లయితే, దేవుని మాటకు లోబడినవాడు అబ్రహాము. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు పిలువగానే తన పిలుపుకు లోబడి దేవుని చిత్తానుసారముగా ఆయన ఎక్కడికి వెళ్ళమన్నాడో తెలియకుండానే దేవుడు నడిపిస్తున్న మార్గములో దేవుణ్ణి వెంబడిస్తూ అబ్రహాము వెళ్ళిపోయాడు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు అబ్రహామును ఆశీర్వదించాడు. అబ్రహాము దేవుని మాటను నమ్మాడు. ఈరోజు చాలామంది చేసే పెద్ద పొరపాటు ఏంటో తెలుసా? ప్రభు మాటను నమ్మరు. దేవా, నువ్వు సూచక క్రియ చేసి చూపించు, నేను విశ్వసిస్తాను. ఏదో ఒక అద్భుతము చేయి, నేను నమ్ముతాను. ఏదో ఒక గొప్ప కార్యం చేయి, నేను నమ్ముతాను అని అనేకులు అనుకునే ఈరోజు మన విశ్వాసము ఎలా ఉండాలి అనంటే, కనిపించిన దాన్ని చూసో సూచక క్రియలు చూసో కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు శక్తిని బట్టి మనము విశ్వసించే వారిగా ఉండాలి. అంతా శూన్యముగా ఉన్నా పరిస్థితులన్నీ కూడా నీకు ప్రతికూలముగా ఉన్న ప్రభు యందు నమ్మిక ఉంచేవారిగా మనముండాలి. ప్రభు యందు విశ్వాసాన్ని మనము కనపరచగలగాలి. తద్వారా మన జీవితాల్లో గొప్ప కార్యాలను మనము చూడగలుగుతాం. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఆశీర్వాదాన్ని మనము అనుభవించగలుగుతాం. అబ్రహాము తన జీవితంలో దేవుని మాటను నమ్మి దేవుడు ఎక్కడికి తనను వెళ్ళమన్నాడో తెలియదు, కానీ దేవుడు చూపిస్తున్న మార్గంలో తను సంచరిస్తూ వెళ్ళాడు. తద్వారా దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. తన తండ్రి ఇంటిని, తన సొంతము అందరినీ, తన దేశాన్ని విడిచిపెట్టి ప్రభు మాట విని ప్రభువును వెంబడిస్తూ వచ్చాడు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. దేవుడు అబ్రహామును ఆశీర్వదించడము బట్టి అబ్రహాము గొప్పవాడయ్యాడని సాక్ష్యాన్ని పొందుకున్నాడు. ఈరోజు నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మాటకు లోబడు. దేవుడు నడిపిస్తున్న మార్గములో ఆయనను వెంబడిస్తూ వెళ్ళిపో. ప్రభువే మనకు కన్నులై ఉన్నాడు. ఆయనను చూస్తూ దేవుడు ఏ మార్గములో వెళ్ళమంటే, ఏ పని చేయమంటే ఆ పని చేసేవారిగా ఉండాలి. ఒకవేళ ఆ పని చేసి ఆ మార్గములో వెళ్ళి ఇంతకు ముందు ఎవరు ఆశీర్వదించబడలేదేమో, కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు నీకు మేలు చేసే దేవుడు, ప్రభు నీకు అద్భుతము చేసే దేవుడు. దేవా, ఇలా చేస్తే ఇప్పుడు అది అసాధ్యము, ఇది జరగదు ప్రభువా అని అనకు. ప్రభు ఆలోచన ప్రకారము చేయి. తద్వారా గొప్ప కార్యాలను నీ జీవితంలో కన్నులారా నీవు చూడగలుగుతావు. అదే విధముగా మనము చూసినట్లయితే అబ్రహాము కుమారుడైన ఇస్సాకు జీవితంలో కూడా మనం ఆశీర్వాదాన్ని చూస్తూ ఉంటాం. అబ్రహాము ఇస్సాకు కరువులో ఉన్నప్పుడంట ఐగుప్తంతా కూడా కరువు ఉండగా విశ్వాసముతో ఆ కరువులోనే విత్తనాన్ని వేశాడు. ఆ ఇస్సాకు యొక్క విధేయతను బట్టి ఇస్సాకు దేవునికి విధేయుడై ఉన్నాడు. ఇస్సాకును గురించి సాక్ష్యము ఏమిటంటే దేవునికి విధేయుడు. అతని విశ్వాసమును బట్టి దేవునికి విధేయుడై ఉన్నాడు ఇస్సాకు. కాబట్టి ప్రభు ఇస్సాకు జీవితంలో చేసిన కార్యమేంటో తెలుసా? ఆది కాండము 26వ అధ్యాయము 12, 13 వచనాలను మనము చూసినట్లయితే, యెహోవా అతన్ని ఆశీర్వదించెను గనక అతడు గొప్పవాడాయెను, అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను అన్న వచనముల ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, అతడు మిక్కిలి గొప్పవాడు అయ్యే వరకు ఎలా ప్రభు అతన్ని అభివృద్ధి పరిచాడంటే, క్రమక్రమముగా ఎంత గొప్పగా ప్రభు మాట్లాడుతున్నాడో చూడండి. దేవుడు ఆశీర్వదించి నీవు గొప్పవాడగు వరకు క్రమక్రమముగా ప్రభు నిన్ను ఆశీర్వదించే దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిశ్చయముగా ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. ధైర్యము తెచ్చుకొని నిలబడు. ప్రభు ఆశీర్వాదము నీ పైన ఉన్నట్లుగా నీ విశ్వాసాన్ని కనపరచు. ప్రభు మాటకు విధేయత కలిగి ఉండు. ప్రభు మాటకు లోబడి జీవించు. తద్వారా దేవుడు నిన్ను క్రమక్రమముగా ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, కొంతమంది తక్షణమే అద్భుతము జరిగిపోవాలి, నా పరిస్థితి మార్చబడాలి, నేను తక్షణమే ఆశీర్వాదాన్ని పొందుకోవాలని ఆశ కలిగి చూస్తూ ఉంటారు. అనేకమైన వాటి తట్టు ఆకర్షింపబడుతూ వారి సమయాన్ని, వారి బలాన్ని వృధా చేసుకుంటూ ఉన్నారు. నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ తక్షణంగానే నీ జీవితంలో ఏదో ఆశ్చర్యకార్యము జరిగిపోయి ఏదో అదృష్టము వచ్చినట్లుగా ఏదో ఒక ఆశ్చర్యం నీకు వచ్చింది అనుకో, అది నీ జీవితంలో మేలుకరముగా ఉండదు. ఎందుకంటే అది ఎలా వచ్చిందో అలాగే వెళ్ళిపోతుంది. అది నీ దగ్గర నిలబడదు. శాశ్వతముగా నీవు దాన్ని అనుభవించలేవు. త్వరితంగా పొందుకునే దీవెన మనకు ఆశీర్వాదకరముగా ఉండదు, దీవెనకరముగా ఉండదు. ఏదైతే మనము త్వరగా పొందుకుంటామో దాన్ని త్వరగా కోల్పోతాం. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు ఆలస్యము చేసి మన విశ్వాసాన్ని పరీక్షించి మనకిచ్చే ఆశీర్వాదము ఏదైనా శాశ్వతముగా నిలిచేది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు సింహాసనాన్ని స్వతంత్రించుకోవడానికి అభిషేకింపబడిన తర్వాత కూడా ఎన్నో సంవత్సరాలు ఎదురు చూశాడు. అడవుల్లో తిరిగాడు. తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి గుహల్లో ఒంటరిగా అరణ్యములో సంచరిస్తూ ఉన్నాడు. పిచ్చివాడిలా ప్రవర్తించాడు. అటువంటి దావీదు సింహాసనము తరతరములు నిలిచి ఉంది. సౌలు ఏ ప్రయాసపడలేదు. త్వరగానే పొందుకున్నాడు సింహాసనాన్ని, త్వరగానే సింహాసనాన్ని ఎక్కాడు. కానీ అంతే త్వరగా సౌలు ఆ స్థానాన్ని కోల్పోయాడు. ఈరోజు ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, క్రమక్రమముగా దీవింపబడాలని కోరుకోండి. చాలామంది అడుగుతూ ఉంటారు, ఒకటేసారి నా పరిస్థితి మార్చబడాలి, ఈ రాత్రి నా జీవితంలో అద్భుతము జరిగిపోవాలి అని. కాదు ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు క్రమక్రమముగా నిన్ను హెచ్చించే దేవుడు, క్రమక్రమముగా నిన్ను ఆశీర్వదించే దేవుడు. నువ్వు గొప్పవాడగు వరకు క్రమక్రమముగా ప్రభు నిన్ను దీవించగలిగిన దేవుడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగములో అనేక మంది స్థిరపరచబడు వరకు దేవుడు ఆశ్చర్యకరమైన సహాయాన్ని చేస్తూ అనేక మంది భక్తులను నడిపించాడు. ఈరోజు ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిశ్చయంగా నిన్ను విస్తరింపచేస్తాను అని. అవును, దేవుని అందు విశ్వాసము కలిగి ఉండండి, దేవుని మాటకు లోబడండి, దేవునికి విధేయులై ఉండండి. ప్రభు నిశ్చయముగా ఈరోజు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మీరు గొప్పవారు అగు వరకు క్రమక్రమముగా ప్రభు మిమ్మల్ని అభివృద్ధి పరుస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను ఈ వాక్యము వినిచిన మనమందరము కూడా క్రమక్రమముగా ఆశీర్వదించబడుటకు ఈ సమయంలో మీరు ఈ వాక్యము వింటూ ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలవబడి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించినట్లయితే మనమందరము కలిసి ప్రార్థించుకుందాం. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున పరమతండ్రి, మీ మహోన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మరొక మారు నా తండ్రి అద్భుతమైన రీతిగా మీరు నాతో మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈరోజు ఎంతమంది బిడ్డలైతే ఈ వాగ్దానము విన్నారో వారందరి జీవితంలో ఈ వాగ్దానము ఫలభరితముగా మార్చమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, నిశ్చయముగా ఆశీర్వదిస్తానని, విస్తరింపజేస్తానని వాగ్దానము చేశారు. తండ్రి, ఈ వాగ్దానము నీ బిడ్డల జీవితాలలో నెరవేర్చబడునుగాక. వారి శాశ్వతమైన ఆశీర్వాదాన్ని, శాశ్వతమైన దీవెన వారు కన్నులారా చూచుదురుగాక. ప్రభువా, మేలుకరమైన గొప్ప కార్యాలు జరిగించండి, కృపచేత నడిపించమని ఈ జూలై మాసమంతా నీ బిడ్డలకు నీ తోడు సంరక్షణ ఉండజేసి వారు చేస్తున్న ప్రతి పనుల్లో సఫలత దయచేయమని వేడుకొనుచున్నాం. వారి ఆలోచన నెరవేర్చండి. వారి ప్రతి అక్కరను మీరే తీర్చి సహాయం చేసి నడిపించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాను. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డ పట్ల మీ కృపను చూపండి. నూతన ఆశీర్వాదాల చేత బిడ్డను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా క్షేమకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. మీ గాయపడిన హస్తంతో ముట్టి మంచి ఆరోగ్యము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీరు దీవించమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామములో కట్టమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో నా తండ్రి, ప్రపంచంలో ఏ ప్రాంతంలో నా తండ్రి అధిక వర్షాల ద్వారా నీ బిడ్డలు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారో ఆయా ప్రాంతాల్లో తోడుగా ఉండి కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకం చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, బిడ్డలు ప్రతి దినము క్రమము తప్పకుండా వాక్యాన్ని వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తూ అయ్యా వారి ప్రార్థన విన్నపాలను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విన్నపాన్ని మీ పరిశుద్ధ పాదముల చింత పెడుతున్నాను. అయ్యా, మీరు దాన్ని అంగీకరించి ఆలకించి అయ్యా ప్రతి బిడ్డ ప్రార్థనకు జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరిచి ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.